మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
ఓకే, అయితే ఈ మల్లన్న తీన్మార్ మల్లన్నను కూడా ఏడాది పాటు పీడీ యాక్ట్ పెట్టి లోపల పెడతారు అన్న దూరంలో కొన్ని కామెంట్లు వినిపిస్తున్నాయి. అదేంది దాని మీద మీరేమని మాట్లాడతారు ఓకే
అది అది చేస్తారు వీళ్ళు. దేనికైనా వీళ్ళని ఎదిరించే వాళ్ళని ఎవరినైనా అంత అరాచకంగా ఆటవిక రాజ్యం చే- జరుగుతుంది ఇక్కడ. ఆటవిక ర- న్యాయం జరుగుతుంది తప్పితే ఇంకోటి లేదు.
ఓకే
కనుక వీళ్ళు ఏమైనా చేయగలరు, అన్నిటికీ అనుభవిస్తారు. పది రెట్లు ఇంకా ఆరు నెలలు, ఇంకెన్నాళ్ళు మ్యాక్సిమం తొమ్మిది ఈ తొమ్మిది నెలల తర్వాత వీళ్ళకు పుట్టగతలు ఉండవు, వీళ్ళ గెస్ట్ హౌస్లకు పరిమితం, ఆ తర్వాత కోర్టులకు పరి ప్రయాణం, అక్కడ నుంచి కోర్టులకు ప్రయాణం, అంతే వీళ్ళ బతుకులు. చూడండి, ఈ లాలూ ప్రసాద్ ఎలా అయితే ఇరవై ఏళ్ళు తప్పి తిరిగి ఇప్పుడు కోర్టు
వచ్చే రోజుల్లో కేసీఆర్ కూడా లాలూ ప్రసాద్ యాదవ్ అవుతాడు.
అన్- మొత్తం ఈ కుటుంబం మొత్తం తెప్ప తిరక్క తప్పదు జ- వీళ్ళు వెళ్ళటం కోర్టులు, జైలు.
ఆ, జైల్లో ఉంటుంది. రాజకీయ అనర్హతకి ఇదైపోతారు.
రాజ రాజకీయంగా వీళ్ళ చాప్టర్ ఈ ఈ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తోటి ఈ టీఆర్ఎస్ అందుకనే ముందే టీఆర్ఎస్ మూసాడు ఆయన బీఆర్ఎస్ అన్నాడు బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి అనేసాడు ఏ, కనుక టీఆర్ఎస్ తెలంగాణ లేదు ఇక తెలంగాణ అనేది వదిలేశారు సో అందుకని తెలంగాణలో ఖాళీ అవుతామని తెలిసి తెలంగాణ తీసేశారు ఇప్పుడు భారతదేశంలో అడుగు పెట్టాడు భారతదేశం ఈ వెనకాల వచ్చేవాళ్ళు ఎవరండి ఈ వెనకాల కేజ్రీవాల్ వస్తాడా
ఓకే ఓకే ఉమ్. అంటే ఇక్కడ వ్యాపారం ఖాళీ అని ఉమ్. ఉమ్. ఓకే కర్ణాటక ఎన్నికల్లో కూడా పార్టిసిపేట్ చేయట్లేదు
ఏ, కాదు ఈ వెనకాల కేజ్రీవాల్ వస్తాడా? ఈ వెనకాల ఆ, జేడి జే ఈయన్ని కాదు ఇదోటి ఏ నాయకుడు మమతా బెనర్జీ వస్తుందా మాయావతి వస్తుందా ఆ, వాడు ముఖేష్ ముఖేష్ అన్న మా ములాయం సింగ్ కొడుకు వస్తాడా?
జేడీఎస్ కూడా రావట్లా ఎంఐఎంతో ముఖేష్ ఆ, కొడుకు ఉమ్, అఖిలేష్ యాదవ్.
ఎవరు అఖిలేష్ యాదవ్ వస్తాడా? ఎవరు వస్తారు ఎ- ఎవరు వస్తారు?
వాళ్ళిద్దరు జట్టు కట్టారు కదా మమతా అఖిలేష్ జేడీఎస్ కూడా ఎంఐఎంతో పోటీ ఆ, పడుతుంది
ఎవరు నీ వెనకాల రారు. స్టాలిను స్టాలిను రాడు. స్టాలిన్ రాజు గారు నీ వెనకాల వచ్చేది ఎవడూ లేరు సెంట్రల్ రాజకీయాల్లో. నువ్వు అందరి వెనకాల పట్టుకుని గోచి పట్టుకుని ఆ, అందుకని ఆఫర్ ఇచ్చాడు.
అందుకని ఈ ఆఫర్ ఇచ్చాడు.
అది అందుకన్నా ఏమైనా ఈ వాళ్ళ పతనానికి వాళ్ళ పతనానికి వాళ్ళే పునాదులు తవ్వుకుంటున్నారు వాళ్ళ పతనాన్ని వాళ్ళ స- ఆ, అహంకార పాలనకి వాళ్ళే సమాధి కట్టుకుంటున్నారు.
ప్రతిపక్షాల ఖర్చు నేను పెట్టుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా థ్యాంక్స్ మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా videos మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.